Audio Jungle.
ఏమే శిరీష, ఇంత పొద్దుగాల లేచినావు, చీకటి చీకటి తోటి లేచి పని చేస్తున్నావు కదా.
మనకు పని ఉందిగా బావ.
ఆ, ఏం పనే ఇంతగానో? ఏమని ఐదు అవుతుంది టైము. ఆ, ఐదు అనుకుంటారు, నాలుగున్నర అవుతుంది కదా.
వడ్లు నేర్పాలి, మళ్ళీ గడ్డి దగ్గర చేయాలి, గడ్డి మోయాలి, అన్ని పనులు ఉన్నాయిగా.
అయ్యా.
అందుకనే తొందరనే లేచిన. ఇంకా రొట్టెలు చేయాలి ఇప్పుడు.
ఉమ్.
తొందరనే లేచి
ఇగో చీకటిగానే ఉంది, ఇప్పుడు లేచి వంట చేస్తుంది శిరీష అయితే.
ఏం చేయాలి, పని ఉన్నప్పుడు తొందరనే లేచి చేయాలి. ఎండ కొడితే మళ్ళీ ఎండలో పని చేయలేము కదా బావ.
అ- అవునా?
చల్లగా ఉన్నప్పుడే పని తొందర తొందరగా చేసుకోవాలి.
అన్నం అయితే అయిపోయింది కదా.
అన్నం అయిపోయింది ఇక.
ఓకే.
నువ్వు ఇప్పుడే లేచినావుగా,
మ్మ్హ.
నీకన్నా ముందే లేచి బోన్లు అవన్నీ తోమి అన్నం వండుడు అయిపోతా అన్న టైంకి నువ్వు లేచినావు.
మ్మ్. ఇంకో గంట నిద్ర వేస్ట్ అయిపోయింది నాది.
బా, పని కన్నా నిద్రే ముఖ్యం కావచ్చు నీకు.
మ్మ్.
ఎండలో పని చేయాలంటే ఎండ ఎట్లా కొడుతుంది.
మ్మ్. మంచిగా చల్లగా గాలి వస్తుంది బయట అయితే.
పప్పు
పప్పేనా ఇలా? ఇవాళ సండే కదా.
సండే అయితే ఏం చేద్దాం,
మ్మ్. సండే రోజు కూడా పప్పేనా?
పప్పు తినకపోతే ఏం తింటారు? రొట్టెకు నీళ్ళు
మ్మ్. ఇక వంట అయితే అయిపోయింది కానీ ఇక ఇక ముఖం కూడా కూడా లేస్ట్ లేటు. ఇంకా పిల్లలు అయితే పండుకునే ఉన్నారు. వాళ్ళు ఏడైతుంది లేచేసరికి.
వాళ్ళు ఇంటికాడనే ఉంటారు కదా, ఉండని పడుకోపోయారు. వాళ్ళకి నిద్ర ఇది వేయద్దు, పడుకోవాలి వాళ్ళు. పిండి తీసుకో, పిండి తీసుకొస్తా అన్నం గిన్నె.
మ్మ్. ఇంట్లో పెట్టిరా. ఏ మన వాళ్ళు మంచిగా హాయిగా నిద్ర పోతాడు కదా పిల్లగాడు. మమ్మీ ఎట్లా పడ్డరు వీళ్ళు? ఏం పురుగులు పడ్డాయి ఏంది?
ఏ లేదు, మొన్న పట్టిస్తా పట్టించిన అంతలోనే పురుగులు.
ఆ. ఆ.
ఏ సరిపోతుంది, సరిపోదా?
అన్నం తిన్నాడు కదా,
ఆ డబ్బా కూడా కావాలా ఏంది?
అన్నీ కావాలి.
ఇక నల్లగా ఉన్న దానికి తెల్లగా చెయ్యి.
మరి అట్లనే రొట్టెలు చేస్తారా? మంచిగా తోమి మంచిగా రొట్టెలు చేస్తారు నీట్గా.
ఒకటే నక్షత్రం కనబడుతుంది పైన, అయితే వర్షం వస్తుంది ఏంది? ఇంకో నాలుగు గంటలకు లేచి ఏం పని చేస్తాను? తెల్లగా చేసుకొచ్చినావు కదా.
ఇప్పుడు రొట్టెలు చేయాలి.
చెయ్యి. నాకేమో నిద్ర లేపి daily routine video చేయాలి ఇవాళ, లే లే అని లేపిగో నేను వీడియో తీస్తున్నా, ఆమె పని చేస్తాను. మంచిగా ఉంది కదా. నేను కెమెరామ్యాన్ అయినా, ఆమెమో వర్క్ మ్యాన్ అయిపోయింది. అట్లుందనమాట. ఎవ్వరు లేవలేదు.
వాళ్ళకి పని లేదు, వాళ్ళు ఎవరు, మనకెందుకు బావా? మనకు పని ఉంది, మనం లేవాలి అంతే. వాళ్ళు తర్వాత లేచి ఆరింటికి లేచి మంచిగా వండుకొని తింటారు, అయిపోతుంది. మనం పనికి పోవాలి కదా.
పని పోవాలని ఇంత తొందరగా లేస్తే మంచి హెల్త్ హెల్త్ ఖరాబ్ అవుతుంది తెలుసా నీకు?
ఏం కాదు పని.
నీకేం తెలుసు?
మనం గడ్డి మోసేంత రోజులు, ఒడ్లు మెరిపే అన్ని రోజులే కదా బావా. ఓ పది రోజులు వేస్తే అయిపోతుంది తొందరగా.
పది రోజుల
అవును, రెండు రెండు రోజుల్లో గడ్డి మోస్తాం.
పది రోజులు
ఒడ్లేమో ఎండ పోయేద్దా,
ఎండ పోయాలంటే రెండు రోజులు అవుతుంది, నాలుగైదు రోజులు.
రెండు రోజుల్లోనే అవుతుందా? వాళ్ళకి నేచర్ నాచర్ రానిదే వాళ్ళు వేసుకొని పోతారా?
నాచరా? నాచర్ అదే మ్యాచర్.
మ్యాచర్ మ్యాచర్ రానిదే వాళ్ళు వేసుకొని పోతారా?
మ్యాచర్ అలా నేచర్ నేచర్ అంటే ఏంది?
మళ్ళా మధ్యాహ్నం మధ్యాహ్నం ఆ వడ్ల దగ్గర కాళ్ళు మంచిగా మెరపడానికి పోవాలి. మళ్ళా గొర్రెలు గిట్ల వస్తే తొక్కుతాయని అక్కడ ఉండాలి సాయంత్రం పూట.
సరే సరే, కానీ కానీ ఇక నీ మాట ఎందుకు కాదనాలే.
ఏం లేదు, పని అయిపోతే మంచిగా ఉంటుందని నా బాధ.
ఈ ఎడుగుంది కదా, అది పిండి హీట్ ఉంటుంది ఇప్పుడు.
వేడిగా ఉన్నది చూడు, పొగ ఎట్లా వస్తుందో. వేడి నీళ్ళు పోసి కలిపినప్పుడు పిండి వేడిగా ఉండకపోతే
మరి అట్లా కలిపే బదులు మిక్సీలో పెట్టి కలిపితే ఏమవుతుంది?
అబ్బా, అట్లా కలుపుతారా బావా?
ఇంకా వాటర్ తక్కువ అయింది కదా, వాటర్ పోయి
వాటర్ పోతే రొట్టెలు ఎట్లా చేస్తావు? రొట్టెలు చేస్తావా లేకపోతే
ఇక సరిపోతుంది.
సరిపోతాయి. చూడు కాలందే మొత్తం ఎర్రగైంది చెయ్యి.
అట్లా ముద్దలు చేయాలనా? నువ్వు ఫటాఫటా చేస్తున్నావు దబ్బా దబ్బా.
గాలింది ఇప్పుడే స్టార్ట్ అయింది.
చల్లగా వస్తుంది గాలి. ఫస్ట్ ఫస్ట్ ఒకటి అయింది కదా, దీంతో పరిశాన్ అవుతారు అందరు.
లెక్క మమ్మీ మన లెక్క ఇది. అతను చేస్తుండు కదా కప్పు.
తాగుతావా? నిన్న నుండి పీద బాటిల్ అనుకొని అయితే గమనిస్తుంది మా పాప.
పిజ్జా కాదు అది, ఆయిల్,
నూనె
అంగన్వాడీ ఆయిల్.
అదే
నేను ఆఫీస్కి పోతా. దూరా దూరా దూరా.
ఇంకొకటి ఏది? ఇగో ఈ చిన్న డబ్బా తీసుకోరా. ఇక నేను బండి స్టార్ట్ చేసుడే. హలో,
మమ్మీ మేము వడ్లు నేర్పేస్తాం, మీరు ముఖం కడుక్కొని అన్నం తినండి, సరేనా? సరే కానీ డోర్ దగ్గర చేయి, ఓకేనా?
పొడిగే పొడిగే.
మేమైతే వడ్ల రసి దగ్గర వచ్చినాం. ఇక వడ్లు అయితే ఎండ పెడతాను. వర్షం వచ్చేటట్టు ఉంది, మళ్ళీ ఎప్పుడు దగ్గర చేయాలో.
ఏ కానీ ఏంది నీ వీడియో?
మా బాబా అయితే నాకు భయపెట్టిస్తాడు.
మరి ఎవడు చేస్తాడు మరి? ఒక్కని చేస్తే అవుతుందా?
కాదు, ఇద్దరమే చేయాలి బావా.